Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు కెమికల్స్ యూజ్ చేసి మనం వాషింగ్ మిషన్లో యూజ్ చేసుకునే లిక్విడ్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. దానికి కావాల్సినవి Surf Excel scent 20 ml, Global salt 250 grams, acid celery 100 grams, CBX 10 grams, blue colour 5 ml, caustic soda 50 grams, SLES 1 litre, sodium lauryl ether sulphate. ఇవన్నీ కెమికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. ముందుగా ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లోకి 5 లీటర్స్ వాటర్ తీసుకోవాలి. మినరల్ వాటర్ అండి, మున్సిపల్ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ యూజ్ చేయకూడదు. ఫస్ట్ వాటర్లోకి కాస్టిక్ సోడా వేయాలి. ఇది వేసిన 15 మినిట్స్ వరకు కొంచెం కలుపుతూనే ఉండాలి. కెమికల్స్ కదండి, ఇక్కడ స్టిక్ యూజ్ చేసి కలుపుతున్నాము. కాస్టిక్ సోడా మొత్తం వాటర్లో కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ యాసిడ్ సెలరీ వేయాలి. ఈ కెమికల్స్ ఏదేసినా ఒక 5 మినిట్స్ మాత్రం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ SLES 1 litre bottle అండి. ఈ SLES వేయడం వల్ల మనం 5 లీటర్స్ వేసిన వాటర్ డిటర్జెంట్గా వచ్చేటప్పటికి 6 లీటర్స్ అవుతుంది. నెక్స్ట్ గ్లోబల్ సాల్ట్ యాడ్ చేయాలి.
చూసారు కదా, గ్లోబల్ సాల్ట్ వేయడం వల్ల లిక్విడ్ కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా వచ్చింది. నెక్స్ట్ సిబిఎక్స్ యాడ్ చేయాలి. సిబిఎక్స్ పూర్తిగా కలిసిన తర్వాత బ్లూ కలర్ యాడ్ చేయాలి. నార్మల్గా లిక్విడ్స్ అన్నీ బ్లూ కలర్లోనే ఉంటాయి కదా, అందుకని ఇక్కడ బ్లూ కలర్ యాడ్ చేసాము. మన ఇష్టం అండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేసుకోవచ్చు. Next Surf Excel scent. ఈ సెంట్ యాడ్ చేసిన తర్వాత ఆ లిక్విడ్ మంచి స్మెల్ వస్తుంది. కంఫర్ట్ కూడా అవసరం లేదండి ఈ లిక్విడ్ వాడితే. చాలా బాగుందండి లిక్విడ్ అయితే. ఓవరాల్గా 300 రూపీస్ అయిందండి 6 లీటర్స్కి. కన్సిస్టెన్సీ చూడండి, చూపిస్తున్నాను. మనం బయట కొన్న లిక్విడ్స్ లాగే ఉంది. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.